దిలీప్ కుమార్ గారు, ఇప్పుడు తెలంగాణ కాంగ్రెస్లో మీనాక్షి నటరాజన్ ఆవిడ ఎక్కువగా ఫోకస్ అవుతున్నారు. ఫస్ట్ పాదయాత్ర పరిగణించి పాదయాత్ర అనుకున్నారు. అయితే ఆవిడ నేతృత్వంలో కాదు, ఆవిడ మొత్తం చూస్తారు ఓవరాల్గా. కానీ మహేష్ కుమార్ గౌడ్ పాదయాత్ర మళ్ళీ మార్చారు కొద్దిగా. అంటే మీనాక్షి నటరాజన్ ఎక్కువగా ఎందుకు ఇంత కేర్ తీసుకుంటున్నారు? పాదయాత్రల దాకా ఎందుకు ఆవిడ దృష్టి పెడుతున్నారు? అంటే ఏం తెలుసుకోవాలనుకుంటున్నారు పబ్లిక్ దగ్గర నుంచి?
ఇప్పుడు అబ్జర్వర్సే పాదయాత్ర చేసే పరిస్థితిని ఎప్పుడు చూడలేదు, ఫస్ట్ టైం కనపడుతుంది అది. ఇదివరకు ఎవరు చేయలేదు. ఈమె కొద్దిగా ఎక్స్ట్రా ఇన్వాల్వ్ అవుతుంది. ఎక్స్ట్రా ఇన్వాల్వ్ ఎప్పుడు అవుతారు?
అటువంటి అవసరం ఎక్కడొచ్చింది?
అదే నేను ఎప్పుడు ఇన్వాల్వ్ అవుతారు అంటే ఇక్కడ పరిస్థితి బాగాలేదనుకున్నప్పుడే అవుతారు. సో డెఫినెట్లీ ఇక్కడ పరిస్థితి బాగాలేదు కాంగ్రెస్, అనుమానం ఏముంది. వాళ్ళకు పదేళ్ళు పడితే కొలాప్స్ కావడానికి ఇక్కడ పదిహేను ఏళ్ళు కొలాప్స్ అయ్యారు. పబ్లిక్లో ఈరోజు లేరు కాంగ్రెస్ అనేది.
పదిహేను నెలల్లో
పదిహేను నెలల్లో కొలాప్స్ అయ్యారు, గతంలో కంటే కొలాప్స్ అయ్యారు. నిజంగా కూడా వాళ్ళు రేపో మాపో టూ మంత్స్ లోపల లోకల్ బాడీ ఎలక్షన్స్ పెడితే ఎవరు అవునన్నా కాదన్నా థర్డ్ పొజిషన్లో ఉంది Congress. So third పొజిషన్లో అసలు చచ్చిపోయింది అనుకున్న బీఆర్ఎస్ మళ్ళీ లేస్తుంది, ఫస్ట్ పొజిషన్లో బీజేపీ కనపడుతుంది.
third position ఫస్ట్ ఎవరున్నారు? బీజేపీ ఫస్ట్ పొజిషన్ ఉందా?
డెఫినెట్లీ ఉంది, వాళ్ళు డెఫినెట్లీ ఉంది. వాళ్ళు కూడా ఇంకా పూర్తిగా దాన్ని ఆ వ్యాక్యూమ్ని వాళ్ళు సద్వినియోగపరచుకోవట్లా. నిజానికి వాళ్ళు చేసుకోవాలి, సద్వినియోగపరచుకోవాలి. అంత ప్రోయాక్టివ్గా లేరు వాళ్ళు. నిజానికి అవకాశం ఉండి కూడా వాళ్ళు ఆ పని చేయట్లే. నెంబర్ టూ డెఫినెట్గా చచ్చిపోయింది అనుకున్న బీఆర్ఎస్ లేచింది, థర్డ్ ప్లేస్లో కాంగ్రెస్ వచ్చింది అన్ఫార్చునేట్లీ. సో ఇది మీనాక్షి నటరాజుకి తెలియదు అనుకోవడానికి వీల్లేదు. కాబట్టి ఆమె మేము చేస్తున్న మంచి పనులు కూడా ప్రజల లోపలికి వీళ్ళు సరిగ్గా తీసుకుపోవట్లేదు, సో మన చాలా మంచి పనులు చేస్తున్నామని అంటున్నారు కదా, చేశారు.
నిజంగా కొన్ని స్కీమ్స్ చేరు చేరువ అవుతున్నాయి, చెప్పుకోలేకపోతున్నారు వాళ్ళు.
ఆ తర్వాత నిన్న మనం కూడా కొన్ని స్కీమ్స్ కొత్తగా చెప్పారు, రైతు బంధు ఇట్లాంటివి కూడా కొత్తగా మళ్ళీ ఇచ్చారు, రిలీజ్ చేశారు.
అవును,
హండ్రెడ్ పాయింట్ రిలీజ్ చేశారు. ముందు రెండు ఎకరాలు అన్నారు, మూడు ఎకరాలు అన్నారు, ఐదు ఎకరాలు అందరికీ ఇచ్చేశారు మళ్ళీ.
చెప్పుకునేవాళ్ళు లేడు.
అది పబ్లిక్లో పోలేదు. సో ఇట్లాంటివి ఆమె కూడా డెఫినెట్లీ ఇన్ఫర్మేషన్ ఉంటుంది ప్రజల లోపలికి పూర్తిగా మనం చేస్తున్నటువంటి మంచి పనులు పోవట్లేదనే ఉద్దేశం కూడా ఒక కారణం కావచ్చు. అందుకనే మీరు అన్నట్టు ఆమె చేస్తే బాగుంటుంది కాబట్టి మహేష్ పాదయాత్రను కలుపుకుంటూ ఆమె కూడా పాదయాత్ర చేసి వచ్చింది.
ఫస్ట్ మీడియాకు వచ్చింది, ఆవిడ ఆధ్వర్యంలో జరుగుతుంది, ఆవిడే చేస్తుంది పాదయాత్ర మీనాక్షి.
ఆమె వస్తున్నారు. క్వశ్చన్ మార్క్ కూడా వచ్చింది, ఇది ఫస్ట్ టైము ఇన్ఛార్జీలు పాదయాత్రలు ఏంటని.
అవును అవును. తర్వాత వెంటనే రేవంత్ రెడ్డి గారి దగ్గర మీటింగ్ జరిగిందంట, తర్వాత మార్చారు ఆ కార్యక్రమం.
వెంటనే సర్దుకున్నారు, సర్దుకుని మహేష్ కుమార్ గౌడ్ పేరు మీద వచ్చారు. బట్ ఏదేమైనా అదే కారణం ఉండొచ్చు, ఏంటంటే వాళ్ళు చేస్తున్న మంచి పనులు ప్రజల్లోకి ప్రాపర్గా వీళ్ళు తీసుకుపోవట్లేదు కాబట్టి మనం వెళ్ళాలి ఒక పాదయాత్ర ద్వారా చెప్దామనే ఒక ఉద్దేశం కావచ్చు. బట్ డెఫినెట్లీ పాదయాత్రల ద్వారా కాస్త కూస్తో లాభం జరుగుతుంది. మనం ప్రతిసారి చూసాం ఎవరు చేసినా కూడా, ఏ పాదయాత్రలైనా కాస్త కూస్తో ప్రజల దగ్గరికి
అంటే ఇప్పుడు పేరు మార్చినా కూడా ఇప్పుడు మీనాక్షి నటరాజన్ గారు ఆ యాత్రలో వెళ్తున్నారు, ప్రతి నియోజకవర్గం నియోజకవర్గం ఆవిడ వెళ్తున్నారు.
వెళ్తున్నారు.
ఏం జరుగుతుంది తెలుసుకుని ఎటువంటి రిపోర్ట్ జనాలు?
అంటే కరెక్షన్ స్కోప్ ఉంటుంది, కరెక్షన్ స్కోప్ ఉంటుంది. జనాలకు కూడా ఈ పథకాలు వీళ్ళు ఆల్రెడీ చేశారు లేదా చేయబోతున్నారు, ఇంకా రెండు మూడు స్కీములు ఇంకా కాలేదు, వాటి గురించి కూడా చెప్తుండొచ్చు, మేము రేపు చేస్తాం మాపు చేస్తామని. లోకల్ బాడీ ఎలక్షన్స్ కంటే ముందు వీళ్ళు కనుక కొంత మేజర్ పోర్షన్స్ కనుక కవర్ చేయగలిగితే అది ఇంపాక్ట్ ఉంటుంది. అది లోకల్ బాడీ లోపల వచ్చిందనుకోండి, అనుకున్న సక్సెస్ కాలేరు.
హ్మ్.
సో ఈ లోకల్ బాడీ కంటే ముందే ఒక ఎక్కువ భాగాన్ని వాళ్ళు కవర్ చేయాలి. ఈ ఓవరాల్ ఇంపాక్ట్ ఉంటుంది, ఎంటైర్ స్టేట్లో ఉంటుంది. నా ఉద్దేశంలో ఏ స్కీములు ఇంప్లిమెంట్ చేయలేదు, ఎందుకు చేయలేదు, దానికి కారణం ఏంటి కూడా వాళ్ళు చర్చించాల్సిన అవసరం ఉంటుంది.
హ్మ్.
అన్నిటికీ మించి కాంగ్రెస్లో అన్ఫార్చునేట్లీ కోహెసివ్ గ్రూప్ లేదు అని ఇదివరకు కూడా చెప్పాను.
హ్మ్.
ఎవరికి వారే యమునా తీరేలా ప్రవర్తిస్తున్నారు. అదొక కారణం వీళ్ళు చేస్తున్న మంచి పనులు కూడా పబ్లిక్లో రాకపోవడానికి.
హ్మ్.
ఇక్కడ ఒక టీంలా పనిచేయట్లేదు. ఎవరు సీఎం లేస్తే నేనే సీఎం అయిదామనే ఆలోచనలోనే ఎక్కువ మంది ఉన్నారు.
హ్మ్. హ్మ్.
అవినీతి మంత్రులు ఉన్నారు అన్ఫార్చునేట్గా. ఆ క్యాబినెట్లో అసలు అవినీతి వాళ్ళు ఉండడానికి వీల్లేదు.
హ్మ్.
అది జరుగుతుంది మనకు పేపర్గా సోషల్ మీడియా రాలేదు, బట్ వచ్చాయి కదా.
అవినీతి అంటున్నారు కానీ కుంభకోణం ఏది బయటపడలే ఇప్పటిదాకా. హ్మ్.
ఇప్పుడు బట్టి ఉంది, ఆయన వైఫ్ ద్వారా పర్సంటేజ్ తీసుకుంటున్నారు, ఓపెన్ సీక్రెట్ అయిపోయింది అది.
హ్మ్.
కొండా సురేఖ గారే చెప్పారు, మా దగ్గర పర్సంటేజ్ లేని అసలు ఏ మంత్రి పని చేయట్లేదని.
హ్మ్. నేను ఒకదాన్నే చేస్తాను.
తెల్లారి తెల్లారి సర్దుకుంది, అది కాదు పాత మంత్రుల గురించి చెప్పా అన్నది, అయినా లేట్ అయిపోయింది అప్పటికి.
హ్మ్. హ్మ్.
సో అది ఉండి ఉండొచ్చు, అది లేకుండా మనడానికి వీల్లేదు.
హ్మ్.
కాబట్టి ఇవన్నీ సీఎం నాలెడ్జ్లో లేకుండా జరగవు కదా.
హ్మ్.
సో ఈ ప్రచారం పబ్లిక్లో పోయింది.
హ్మ్.
మీకు ఇక్కడ వరకే ఉంటే పర్వాలేదు, పబ్లిక్లో కూడా కాంగ్రెస్లో యథేచ్ఛగా లూటీ చేస్తున్నారు, డబ్బులు తీసుకుంటున్నారు, పర్సంటేజ్ లేకుండా పనులు కావట్లేదని పబ్లిక్లో వెళ్ళిపోయింది అది.
హ్మ్. హ్మ్. వీళ్ళు ఒకప్పుడు కేసీఆర్ మీద అదే ఆరోపణలు చేశారు.
ఏ అభియోగం అయితే కేసీఆర్ మీద పెట్టారో ఆ అభియోగం అనేది కాంగ్రెస్ మీద చాలా తొందరగా వచ్చింది అది.
హ్మ్.
సో పబ్లిక్ కూడా నమ్ముతున్నారు ఇప్పుడు, అరే కాంగ్రెస్ యథేచ్ఛగా అంటే గతంలో కంటే ఎక్కువ ఇప్పుడు ఎక్కువ అవినీతి జరుగుతుంది, ఏ పర్సంటేజ్ లేకుండా ఏ పనులు కావట్లేదు అనేటువంటిది వెళ్ళిపోయింది.
హ్మ్.
అది మీరు రికవర్ కావాలి, అది రికవర్ కావాలి. ఇది ఆబ్జెక్టివ్ అది పెట్టుకుంటే మంచిది.
హ్మ్. అంటే రే రేవంత్ రెడ్డి గారు టార్గెట్గా మీనాక్షి నటరాజన్ గారు చేస్తున్నారు అనేది కూడా ఒక మీడియా, ఒక వర్గం మీడియా ప్రచారం చేస్తుంది. అంటే రేవంత్ రెడ్డి టార్గెట్గా జరుగుతుందంటారా? రేవంత్ రెడ్డి మీద అధిష్టానం అసంతృప్తిగా ఉంది అనేది కొంత ప్రచారం జరుగుతుంది.
చెప్పలేము. ఇప్పుడు ఒకటి అతను ఎప్పుడైనా సరే గుప్పిడి మూసే పరిపాలించాలి కానీ ఆ గుప్పిడి తెరవకూడదు.
అవును, ఏం లేదు.
అది తెరిచాడు ఆయన. తెరిచి నా దగ్గర ఏం లేవు, కావాలంటే నన్ను కోసుకు తినండి. ఈ అసక్తత అన్నది ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నవాడు ఎప్పుడు కూడా చెప్పకూడదు.
అనుభవ రాహిత్యం.
అది చాలా అనుభవరాహిత్యం. అది దానివల్ల చాలా నెగటివ్ ఇంపాక్ట్ అయింది ఆయనకి, చాలా నెగటివ్. ఏ తిట్లతో అధికారంలోకి వచ్చాడో అదే తిట్లు ఆయనకి ఈరోజు వాళ్ళ కింద పడడానికి కూడా కారణమవుతున్నాయి. ఇది ఒకటి, పైసలు లేవు మీ దగ్గర, నిజం కూడా ఆయన చెప్పింది కరెక్టే ఉండొచ్చు, నేను డబ్బు లేకపోవచ్చు, కానీ డబ్బులు లేవనంటే ఎట్లా, అప్పించేవాడు కూడా ఇవ్వడు. నేను డబ్బులు లేవు డబ్బులు లేవంటే అప్పించేవాడు కూడా ఇవ్వడు.
అవును.
సో ఆ పొరపాటు ఆయన చేశాడు. చేయడం వల్ల ఏమైందంటే గవర్నమెంట్ మీద నమ్మకం పోయింది ప్రజలకు, వీళ్ళు చేస్తారనేటువంటి నమ్మకం లేదు, వాళ్ళు డబ్బులు వీళ్ళు సమకూర్చుకోగలుగుతారనేటువంటి శక్తి వాళ్ళకి లేనట్టు ఉందని అనుకుంటున్నారు, ముఖ్యమంత్రి చెప్తున్నాడు కాబట్టి. ఈ కారణాల చేత సీఎం మీద కొంత మీరు అన్నట్టు ఒక బ్యాడ్ రిమార్క్స్ ఉన్నాయి. అంటే ఆయన అశక్తత అదే మీరని కాదు, ఆ ప్రచారం జరుగుతుంది.
నేను అనట్లేదు, మీడియాలో ఒక వర్గం చేస్తున్నారు.
సో ఇతను ఎఫెక్టివ్గా పరిపాలించలేకపోతున్నాడు, ఇది ఓవరాల్గా కాంగ్రెస్ మీద దెబ్బ కొడుతుందనే విషయం మనందరికంటే ముందు మీనాక్షి నటరాజన్ తెలుస్తుంది కదా.
అవును.
సో ఆమె ఈరోజు అది సరి చేయడానికన్నా ఉండాలి, లేదా ఈయనని టార్గెట్ చేసి కూడా చేసి ఉండొచ్చు. కానీ ఉన్న సీఎం తీసే పద్ధతిలో మీనాక్షి నటరాజన్కి ఏముంటుంది? ఆమె మనకు తెలిసి ఆమె హానెస్ట్ లేడీ
అంటే రాహుల్కి రేవంత్కి గ్యాప్ కూడా ఉంది అనేది కూడా కొంత ప్రచారం.
అంటున్నారు, అపాయింట్మెంట్ ఇవ్వట్లేదు అంటున్నారు, ఇదివరకు కలిసినట్టు కలవట్లేదు అంటున్నారు. మరి అది నిజమో కాదో మనకు తెలియదు. బట్ ఈ ఉన్న ఇన్ఛార్జ్ మాత్రం డెఫినెట్లీ ఎఫిషియెంట్ లేడీ, మనం మనం విన్నదాన్ని బట్టి.
వీళ్ళు ఇచ్చే రిపోర్ట్లు వింటారు, ఢిల్లీలో బాగా వింటారు కదా,
వింటారు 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 డెఫినెట్గా వింటారు. సో ఆమెకు ఇన్ఛార్జ్గా బాధ్యురాలుగా ఉంది కాబట్టి ఆమె డెఫినెట్లీ హానెస్ట్ లేడీ కాబట్టి,
ఆనెస్ట్, ఆ పాత ఇన్ఛార్జ్ లాగా కాదు.
పాత ఇన్ఛార్జ్ లాగా కాదు కాబట్టి ఆమె ఇచ్చే నివేదికల మీద చాలా ఇంపాక్ట్ ఉంటుంది. సో ఆ నివేదికలు ఇవ్వడానికి ముందు ఆమె బహుశా పాదయాత్ర మార్గం కూడా ఎంచుకొని ఉండొచ్చు. ప్రజల్లో ఎట్లా ఉందని, ప్రజల్లో డెఫినెట్లీ నెగటివ్ ఉంది. ఇవన్నీ ఆమె క్రోడీకరించి వెనక ఒక నివేదిక పంపితే అందులో మరి రేవంత్ రెడ్డి యొక్క ఇన్ఎఫిషియన్సీ కూడా ఉంటుంది, ఎట్లా ఉండదు. కాబట్టి చూడాలి మరి ఎట్లా ఉంటుంది పరిణమిస్తుంది.
అంటే అంత సాహసం చేస్తుందా రేవంత్ని మార్చే అంత సాహసం ఉంటుందా అధిష్టానం?
ఆమెకేముంటుంది, ఆయన మార్చమని ఎందుకు అడుగుతుంది?
అది వీళ్ళు ఇచ్చే రిపోర్ట్ల ఆధారంగా
ఇప్పుడు ఆమె మార్చమని ఏమనదు, ఇతని ఇన్ఎఫిషియన్సీ వల్ల ఇది జరిగింది, పొరపాటు ఇక్కడిక్కడ పొరపాటు జరిగినాయి ఇస్తుంది అంతే.
పొరపాట్లు ఇవి ఇక్కడిక్కడ లోటుపాట్లు.
అప్పుడు రాహుల్ గాంధీ పిలిచి వార్నింగ్ ఇవ్వచ్చు, సరి చేసుకోమని చెప్పచ్చు, అవకాశం అయితే ఉంటుంది కదా. సో ఆమె ఏమీ మొహమాట పడుతుంది అనుకో నేను రిపోర్ట్ ఇవ్వడానికి. నేను మార్చమని అడగదు, మార్చని ఎవరు అడుగుతారు, ఏ ఇన్ఛార్జ్ కూడా అడగరు, ఈ సీఎం తీసేయండి అంత.
రేవంత్ని టచ్ చేసే పరిస్థితి ఉండదు.
ఇప్పటికప్పుడు కాంగ్రెస్లో ఎవరున్నారు అసలు అంత?
రేవంత్ మీద చర్యలు తీసుకునే అట్లాంటిది సాహసం చేయదు.
నేనైతే నేను అనుకున్నా ఆమె రాస్తుంది ఇట్లా తీసేయండి మార్పు అని, ఏమి ఇంట్రెస్ట్ ఉంటుంది ఆమెకు? వాస్తవాలు చెప్తుండొచ్చు, సరి చేసుకోవడానికి మార్గాలు చెప్తుండొచ్చు, సీఎంకు చెప్తుంది, అధిష్టానం కూడా పంపిస్తుంది నివేదిక.